ప్రియులారా, ఇజ్రాయేలీల కంటే ముందే యెహోవాను ఆరాధించే జనాంగము ఈ భూమిపైన ఉన్నారు. వారి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా బైబుల్ is true book అని, బైబుల్ is real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనేకమైన హిస్టారికల్ వీడియోస్ కోసం మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పిల్లల యొక్క విషయంలోనికి వెళ్తే, మరి ఇజ్రాయేలీలు మన జనాంగము మనకి బాగా తెలుసు, బైబిల్ చదువుతున్న మన అందరికీ కూడా. వారు యెహోవా దేవుడికి ఆరాధకులుగా ఉన్నారు. యెహోవా అన్న పేరు ఎక్కడ వినిపించినా కూడా ఇజ్రాయేలీలు తాలూకా విషయాలన్నిటినీ కూడా మనము అధ్యయనం చేస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, మనం చరిత్రను కనుక గమనించినట్లయితే ఇజ్రాయేలు దేశము ఏర్పడటానికంటే ముందే యెహోవాను ఆరాధించేవారు చాలా మంది ఉన్నారు అన్న విషయము చారిత్రక ఆధారాలతో సహా నిరూపితమైంది. అయితే కొన్ని సంవత్సరాల క్రితము సుడాన్ దేశంలోని ఒక టెంపుల్లో కొన్ని త్రవ్వకాలను ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు త్రవ్వటం జరిగింది. అందులో ఒక మూడు ఇన్స్క్రిప్షన్స్ దొరికాయి. అయితే ఆ మూడు ఇన్స్క్రిప్షన్స్ ని కార్బన్ డేటింగ్ ద్వారా బ్యాక్ టెస్ట్ చేసినప్పుడు అవి పద్నాలుగవ శతాబ్దానికి చెందినవని తేలింది. అయితే పద్నాలుగవ శతాబ్దం ఎప్పుడు అంటే బైబిల్ కాలమానం ప్రకారము ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని విడిచి వెళ్ళిపోయిన యాభై సంవత్సరాల తర్వాత, అంటే ఎక్సోడస్ జరిగిన యాభై సంవత్సరాల తర్వాత, అలాగే కనాను దేశానికి వారు చేరుకున్న ఆరు సంవత్సరాల తర్వాత కాలమానముకి చెందిన ఆ వివరాలుగా వారు గుర్తించారు. అయితే అందులో కొన్ని షాకింగ్ ట్రూత్స్ ను వారు తెలుసుకోవటం జరిగింది. అవేమిటి అంటే, ఇజ్రాయేలీల కంటే ముందే యెహోవాను ఆరాధించిన ఒక జనాంగం గురించి వారు తెలుసుకున్నారు. అయితే వారినే షాసు అని పిలిచారు. అయితే ఈ షాసు ఎవరంటే షాసు ఆఫ్ యెహ్వే అని వారిని పిలిచేవారు. ఈ షాసు ఆఫ్ యెహ్వే ఎవరు అంటే వారు ఎదోమీలు, అలాగే మిద్యానీలు, అలాగే కీనైట్స్ వారి సంతానముగా వీరు ఉండటాన్ని గమనించారు. అయితే ప్రియులారా, మనము కనుక బైబిల్ గ్రంథంలోని యెహోషువ గ్రంథము అలాగే న్యాయాధిపతుల గ్రంథము కనుక మనం చూసినట్లయితే మరి ఇజ్రాయేలీలు అప్పుడే కట్టబడి ఉన్న కననీయుల సిటీస్ లో వారు నివాసం ఉండనట్టుగా మనకి కనిపిస్తుంది. అయితే ప్రియులారా, ఇప్పుడు ఎక్కడ నివసించేవారు అంటే ఆ యోర్దాను ప్రాంతము చుట్టుపక్కలే ఈ షాసు అనే ట్రైబల్ గ్రూపు నివసించేవారని చారిత్రక ఆధారాలు నమోదైనట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అబ్రహాము విషయానికి కనుక మనం వస్తే, అబ్రహాముతో ఎక్స్పోజర్ ఉన్న చాలా మంది జనాంగం ఉన్నారు. అయితే అబ్రహాము ద్వారా ఫేమస్ అయిన యెహోవా దేవుడి ఆరాధన, మరి యెహోవాకు బలిపీఠాలు కట్టడం అనేది ఇతర జనాంగాలలో కూడా చాలా విస్తరించింది. అయితే బైబిల్ గ్రంథంలో మనము యోబు యొక్క చరిత్రను చూస్తాం. ఈ యోబు ఎవరు అని కనుక ఆలోచన చేసినట్లయితే, according to the most sources యోబు ఒక ఎదోమీయుడు అని తేలింది. అయితే చాలా మంది బైబిల్ పండితులు ఇప్పటికీ యోబు అబ్రహాము కాలానికంటే ముందు వాడని నమ్ముతారు. అయితే ఇంకొంతమంది బైబిల్ పండితులు ఏమని నమ్ముతారంటే అట్లీస్ట్ అబ్రహాము తరానికంటే ముందువాడు కాకపోయినప్పటికీ యోబు అబ్రహాముకి అబ్రహాము నివసించిన కాలానికి ఇమీడియట్ నెక్స్ట్ కాలానికి చెందిన వాడని కొంతమంది అభిప్రాయపడతారు. అయితే ప్రియులారా, ఈ యోబు అనే ఎదోమీయుడు మరి ఇతడు యెహోవాను ఎంతలా ఆరాధించేవాడు, యెహోవాతో అతనికి ఉన్న సాన్నిహిత్యము గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అప్పటికి ఇజ్రాయేలు దేశము ఏర్పడనే లేదు. అయితే షాసు అనే జనాంగము ఎవరు అంటే, షాసు అన్నదానికి మీనింగ్ ఏంటంటే people who move on foot అని మీనింగ్. అలాగే వాండరర్స్ అన్న మీనింగ్ ఇస్తుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే వలసదారులు అనే అర్థాన్ని ఈ షాసు అనే పదము ఇస్తుందని మనం గమనించాలి. అయితే ప్రియులారా, మన బైబిల్ గ్రంథంలో ఉన్న మోషే ఐగుప్తు దేశం నుండి అతడు పారిపోయి మిద్యాను అరణ్య ప్రాంతానికి అతడు చేరుకోవటం జరిగింది. అయితే ఆ ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత ఇత్రో అనే ఒక వ్యక్తిని అతడు కలుసుకున్నాడు. అయితే ఇత్రో అనే వ్యక్తి దగ్గరే అతడు నివాసం ఉండటం జరిగింది. ఇత్రో మామ అయిన ఆ కుమార్తె అయిన సిప్పోరాను మోషే వివాహము చేసుకున్నాడు. నలభై సంవత్సరాల పాటు ఆ మిద్యాను అరణ్య ప్రాంతాలలోనే మోషే నివసించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అయితే ఇత్రో మామ ఎవరు అంటే అతడు ఒక యాజకుడు అని బైబిల్ మనకి తెలియజేస్తుంది. అయితే చరిత్ర క్లియర్గా చెప్తా ఉంది, ఈ ఇత్రో అనే వ్యక్తి యెహోవా దేవునికి ఆరాధకుడిగా ఉన్నాడు, యెహోవా దేవునికి బలిపీఠాలు కట్టేవాడిగా ఉన్నాడు, యెహోవా యొద్దకు అనేక మంది ప్రజలను నడిపించేటటువంటి అంటే priest of the most high God గా ఈ ఇత్రో కనిపిస్తా ఉన్నారు. అయితే మోషే కాలంలోనే ఇజ్రాయేలీలు చెప్పాలంటే ఇంకా చాలా ఆందోళనకరమైన జీవితాన్ని ఐగుప్తు దేశంలో జీవిస్తా ఉన్నారు. మరి ఆ కాలంలోనే ఇజ్రాయేలు ఐగుప్తులో ఉన్న ఇజ్రాయేలీలు ఉన్న ఆ ప్రాంతానికి బయటే యెహోవాను ఆరాధించేవారు ఉన్నారు అని మనకు క్లియర్గా ఈ సందర్భం బట్టి అర్థమవుతుంది. అయితే ఈ ఇత్రో మామ మోషేకు అనేక సందర్భాలలో మరి సహాయము చేసిన విషయాలను కూడా మనం గమనించవచ్చు. ఎందుకంటే ఒకానొక సందర్భంలో మోషే మరి వచ్చిన ప్రజలందరికీ కూడా మరి న్యాయాన్యాయాల గురించి చెబుతూ తీర్పులు తీర్చుతూ ఎప్పుడో ఉదయం మొదలు పెడితే అర్ధరాత్రి కాలం అయిపోయేది. అప్పుడు ఇత్రో మామ ఇంటర్వ్యూన్ అయ్యి మోషేకు ఒక సిస్టమ్ ప్రపోజ్ చేయడం జరిగింది. అదేమిటంటే, నువ్వు ఒక్కడవే ఇన్ని లక్షల మందికి తీర్పు తీర్చాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఏం చేస్తావంటే ప్రతి గోత్రములోనూ అధికారులను నియమించు, మరి వారి కింద ప్రతి పదివేల మందిలోనూ అధికారులను, వారి కింద ప్రతి ఆ వెయ్యి మందిలో ఒక నాయకుణ్ణి నువ్వు నియమించినట్లయితే నీ పని సులువు అవుతుందని ఇటువంటి ఒక సిస్టమ్ని అతడు ప్రపోజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్న మనం ఈ కాలమానంలో ప్రియులారా మండల వ్యవస్థ, జిల్లా వ్యవస్థ ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి కదా. రాష్ట్ర దేశానికి కింద చాలా రాష్ట్రాలు ఉన్నాయి, రాష్ట్రానికి కింద చాలా జిల్లాలు ఉన్నాయి, జిల్లాలకు కింద చాలా మండలాలు, మండలాలకు కింద చాలా గ్రామాలు, గ్రామాలకు అధిపతులు సర్పంచులు ఉంటారు, మండలాధ్యక్షులు ఉంటారు, జిల్లా అధ్యక్షులు ఉంటారు. ఈ సిస్టమ్ అంతా మనకు బాగా తెలుసు. ఇటువంటి ఒక సిస్టమ్నే ఇత్రో మామ ప్రపోజ్ చేసినట్టుగా అక్కడ మనకి క్లియర్ గా అర్థమవుతుంది. అయితే ప్రియులారా, మోషే ఇజ్రాయేలీల జనాంగము నుంచి పారిపోయి మిద్యాను అరణ్యానికి చేరుకోవటం జరిగింది. అప్పటికే ఇజ్రాయేలు వెలుపలే, ఇజ్రాయేలు నివసిస్తున్న ప్రాంతములకు వెలుపలే మరి ఆ యెహోవాను ఆరాధిస్తున్న జనాంగం అక్కడ మనకి కనిపిస్తా ఉన్నారు. అలాగే యోబు ఒక ఎదోమీయుడు, అతడు అబ్రహాము కాలానికి సమకాలికుడు, అతడు కూడా యెహోవాను మరి ఆరాధించటాన్ని మనము క్రిస్టల్ క్లియర్ గా గమనించవచ్చు. వీటన్నిటి ప్రకారం మనకి ఏం తెలుస్తుందంటే ఈ షాసు అనే ఈ ట్రైబల్ గ్రూప్ ఎవరంటే వారు ఎదోమీయులు, అలాగే మిద్యానీయులు, అలాగే కీనైట్స్ అని ఉండేవారు. వీరొక్క వీరి యొక్క సంతతికి చెందిన జనాంగముగా ఉన్నారు. యోర్దాను, కనాను, ఐగుప్తు, అలాగే సౌదీ అరేబియా వంటి ప్రాంతాలలో వీరు స్థిరపడినట్టుగా చారిత్రక ఆధారాలు తెలియజేస్తా ఉన్నాయి. అంత మాత్రమే కాక ఐగుప్తు చరిత్రను కనుక మనం చూసినట్లయితే ఐగుప్తు చరిత్రలో కూడా ఈ షాసు అనే జనాంగాన్ని గురించిన వివరాలు వ్రాయబడి ఉన్నాయి. ఐగుప్తుకి ఎనిమీస్ ఎవరైతే ఉన్నారో, శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ లిస్టును కనుక మనం చూసినట్లయితే హిస్టారిక్ డాక్యుమెంట్స్ ప్రకారం ఈ షాసు అనే గ్రూప్ను కూడా వారు ఎనిమీస్ గా పరిగణించేవారు. ముఖ్యంగా ఇజ్రా యొక్క ఐగుప్తు దేశాన్ని ఫరో రామ్సెస్ టూ అనే వ్యక్తి పరిపాలిస్తున్న కాలంలో వీరిని కట్టడి చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. వీరిని ముఖ్య శత్రువులుగా అతడు భావించేవాడని ఇప్పటికీ చారిత్రక ఆధారాలు లభ్యమవుతా ఉన్నాయి. ప్రియులారా, వీటన్ని నేను ఇప్పటివరకు మీకు చెప్పిన విషయాలను బట్టి అర్థమయ్యే విషయం ఏమిటంటే యెహోవా దేవుడు ఇజ్రాయేలీలకు దేవుడైనప్పటికీ, ఇజ్రాయేలీలు దేవుడుగా ప్రాచుర్యము పొందినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా యెహోవా యొక్క మూలాలు మనకి స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. మరి ముఖ్యంగా అబ్రహాము మరి అనేక మందిని యెహోవా యొద్దకు నడిపించాడు అన్న ఆధారాలు కూడా మనకి తెలుస్తా ఉన్నాయి. మరి ప్రజలు ఇజ్రాయేలీలు కాక వెలుపట చాలా మంది యెహోవాను ఆరాధించేవారు, ఆ కాలములో ఉండేవారు అన్న సత్యము మనకు ముఖ్యంగా బయలుపడుతోంది. ముఖ్యంగా షాసు అనే ఈ జనాంగము, ఈ ట్రైబల్ గ్రూప్ వారు యెహోవాకి వారికి ఉన్న అనుబంధాన్ని గురించి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో మరి నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే బియాండ్ ఇజ్రాయెల్, ఇజ్రాయేలీల వెలుపట యెహోవాను ఆరాధించే జనాంగము ఇజ్రాయేల్ ఏర్పడటానికి ముందే అనేక మంది యెహోవా అనే సత్యదేవుని తెలుసుకున్నారు, ఆరాధించారు అన్న వివరాలు మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. ఇటువంటి మోర్ హిస్టారిక్ కంటెంట్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.